హాయ్ ఆల్, నమస్తే, welcome to Inkenti Mama ముచ్చట్లు. నేను మీ సమ్రాట్ Telugu Nowలో. సో మనము ప్రేమికులు అంటే అప్పట్లో లవ్ లెటర్లు, లేదంటే దాగుడు మూతలుగా వెళ్ళి చాటుగా కలవటాలు, లేదు అనుకుంటే సైగలు చేసుకుంటాలు. ఇదండి మన 90s కిడ్స్కి లవ్ అన్న ఒక రెస్పెక్ట్ ఉండేది. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే Gen-Z కిడ్స్ వచ్చిన తర్వాత రిలేషన్స్లో కూడా, లవ్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇప్పుడు మన టాపిక్ వచ్చేసి ఇదేనండి, a different types of love relationships. అయితే ఈ జనరేషన్ లవ్ వెళ్తే ఎలా ఉందంటే అండి, మన హైదరాబాద్ ట్రాఫిక్ సిగ్నల్లా ఉందన్నమాట. ట్రాఫిక్ సిగ్నల్ రెడ్ పడిందా వాళ్ళిద్దరు లవ్లో పడిపోతారనమాట. అది ఆరెంజ్ పడిందా ఇద్దరి మధ్యన ఏదో కన్వర్జేషన్ స్టార్ట్ అయ్యి గొడవ వెళ్ళిపోతుంది. గ్రీన్ పడంగానే ఇద్దరు బ్రేకప్ అయ్యి ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్ వెళ్ళిపోతారు. సో ఇలాంటి రిలేషన్షిప్స్ ఉన్న జనరేషన్లో రైట్ now మనమైతే ఉన్నాము. దీంట్లో the first type వచ్చేసి బ్రెడ్ క్రంబింగ్ అంటండి. ఏంటో వర్డ్స్ కొంచెం చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఇలా ఈ Gen-Z రిలేషన్షిప్స్లో. ఈ బ్రెడ్ క్రంబింగ్ అంటే ఏంటంటే అప్పుడప్పుడు మెసేజెస్ చేస్తారు, అప్పుడప్పుడు కనిపిస్తారు, బోర్ కొట్టినప్పుడు మార్నింగ్ హాయ్ చెప్తారు, గుడ్ మార్నింగ్ చెప్తారు, నైట్ గుడ్ నైట్ చెప్పేస్తారు, I love you two అని చెప్పేసుకుంటారు. మధ్యలో వీళ్ళిద్దరికి కమ్యూనికేషన్ అంటూ ఏం ఉండదంట. జస్ట్ టైం పాస్కి మార్నింగ్ గుడ్ మార్నింగ్ నుంచి నైట్ గుడ్ నైట్ పెట్టడానికి మాత్రమే ఈ రిలేషన్షిప్ ఉంటుందంటండి. ఎంత విచిత్రమో కదా. బ్రెడ్లో అక్కడక్కడ క్రమ్స్ కనిపించినట్టు వీళ్ళ ప్రేమ అక్కడ అక్కడ మాత్రమే కనిపిస్తుందంట, జస్ట్ టైం పాస్ చేయటం కోసమే. నెక్స్ట్ వచ్చేసరికి గోస్టింగ్ అంటండి. గోస్టింగ్ అంటే మనం హాలీవుడ్ సినిమాలో చూస్తాం దెయ్యాలది, అది కాదండి. గోస్టింగ్ అంటే ఈరోజు మార్నింగ్ ఉంటారు, రేపు మార్నింగ్ ఉంటారు, అవతల రేపు మార్నింగ్ ఉంటారో లేదో కూడా తెలియదు, మాయమైపోతారనమాట. పూఫ్. ఆ పూఫ్ అనే వర్డ్ కూడా ఫస్ట్ టైం వింటున్నాను నేను. పూఫ్ అంటే డిసపియర్, మాయమైపోవటం అంట. అంటే ఇప్పుడు వెళ్ళి ఒక అమ్మాయికి ప్రపోజ్ చేసి I love you, ఎంత బాగున్నావు అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ అయిపోయింది కదా, ఇంకా నైట్ నేను డిన్నర్కి వెళ్ళిపోయి డేటింగ్ చేసేసి రేపు నుంచి కనిపించకుండా పోవటం. ఈ రిలేషన్షిప్ని గోస్టింగ్ అని పేరు పెట్టుకున్నారండి ఈ Gen-Z కిడ్స్. ఎంత విచిత్రంగా ఉన్నారు కదా వీళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి situationship అంటండి. ఏం పేర్లు కనిపెట్టారా, ఎవర్రా మీరందరూ? సో ఈ situationship ఏంటంటే కొంతకాలం ఫ్రెండ్స్గా ఉందాము, ఒకరికొకరు అర్థం చేసుకొని బాగుందనుకో, సిచ్యువేషన్ బాగా వెళ్ళిందనుకో అప్పుడు లవర్స్ అవుదాము, ఇంకొంచెం బాగుండి సిచ్యువేషన్ ఉంటే అప్పుడు కమిట్ అవుదాము అని ఒక ధీమాలో ఉంటారండి. అంటే వీళ్ళ మధ్యన ఫ్రెండ్షిప్ కూడా కరెక్ట్ ఉండదు, ఒక రిలేషన్షిప్ ఉండదు, అసలు కమిట్మెంటే ఉండదండి. వీళ్ళు సిచ్యువేషన్ తగ్గట్టు మారుతూ ఉంటారంట. ఆ ఇద్దరి మధ్యలో ఉండే రిలేషన్ కూడా సిచ్యువేషన్ తగ్గట్టు ఫ్రెండ్స్ అయిపోవచ్చు, లవర్స్ అయిపోవచ్చు, ఆఖరికి అన్న చెల్లెలు కూడా అయిపోవచ్చు. ఏం దరిద్రపు జనరేషన్లో ఉన్నామండి మనము, చీ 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 చీ. సో రిలేషన్షిప్లో కూడా బెంచింగ్ అనేది ఉంటుందంట అండి. ఎంత దరిద్రంగా ఉంది కదా ఏంటానికి కూడా. బేసికలీ ఇది ఏంటంటే ఒక అమ్మాయికి అది ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు నేను కూడా నచ్చితే నన్ను వెయిటింగ్ లిస్ట్లో ఉంచుతుంది అనమాట. అంటే దాని మూడ్ ఏమైనా మారితే, నా టైం బాగుంటే అది నాకు పెళ్ళం అవుతుంది, లేదంటే లవర్ అవుతుంది, లేదనుకోండి నేను వెయిటింగ్ లిస్ట్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. It's true but painful too. Next వచ్చేసరికి లవ్ బాంబ్ అండి. ఈ బాంబ్ అంటే ఏంటో పేలిపోయేటట్టు కాదు. ఈ లవ్ బాంబ్ అంటే ఎలా అంటే స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ లవ్లో టెక్స్టింగ్, రీల్ షేరు, రోజులు, గిఫ్టులు, అబ్బో సినిమాలు, డేటింగ్లు ఎన్ని ఉంటాయంటే స్టార్టింగ్లో ఆల్ ఆఫ్ సడన్ సైలెంట్గా అయిపోతుందంట. ఒకటేసారి ప్రేమ అనేది ఇంత పెద్ద బాంబు పడినట్టు స్టార్టింగ్ స్టేజ్లో పడేయాలని పేలిపోయి దాన్ని నెక్స్ట్ సైలెంట్గా ఎవరికి తెలియకుండా ఒకరికొకరు దూరం అయిపోతారంట. ఈ రిలేషన్షిప్ని లవ్ బాంబ్ అని పేరు పెట్టారండి. అసలు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారయ్యా మీరందరు ఈ పేర్లు, లవ్ బాంబా? సో నెక్స్ట్ రిలేషన్షిప్ వచ్చి పాకెటింగ్ అంటండి. పిక్ పాకెటింగ్ లాగా ఈ పాకెటింగ్ రిలేషన్షిప్లో పేర్లు ఏంటో నాకు అర్థం కాక అడుగుతాను. సో పాకెటింగ్ అంటే ప్రైవేట్ రిలేషన్షిప్ అంట. అంటే జనాల మధ్యలో వాళ్ళు నువ్వెవరంటే నేనెవరు అన్నట్టు ఉంటారు, కానీ జనాలు ఎవ్వరూ లేని దగ్గర వాళ్ళిద్దరు కలిసి ఉంటారనమాట. అంటే ఇన్స్టా రీల్లో కలిసి ఇన్స్టా రీల్ చేస్తారు, ఫేస్బుక్లో కలిసిపోయినట్టు ఫోటోలు పెడతారు, ఆఖరికి టెక్స్టింగ్లో కూడా ఇద్దరు I love you, I love you too అని టెక్స్ట్ చేసుకుంటారు. కానీ బయటకు వచ్చారా ఆడెవరో నాకు తెలీదు, తనెవరో నాకు తెలీదు అన్నట్టు వీళ్ళిద్దరు బిహేవ్ చేస్తారంట. దీనికి పాకెటింగ్ అని పేరు ఉందంట. ఇలాంటి రిలేషన్షిప్స్ కూడా ఉన్నాయా అండి? ఇలాంటి వాళ్ళకే హమ్ బాంబ్ లాగా. నెక్స్ట్ వచ్చేసరికి కఫింగ్ సీజన్ అంటండి. అంటే మనకుండే సీజన్స్ కాదు, winter season, summer season, rainy season, spring season, ఈ సీజన్లు కాదంటండి. అబ్బే ఈ లవ్ వాళ్ళకి కఫింగ్ సీజన్ అనేది ఒకటి ఉంటుందంట. అంటే వింటర్లో కొంచెం చల్లగా ఉంటుంది కదండి ఒళ్ళు, కొంచెం ఒళ్ళు వేడెక్కి కొవ్వు కొట్టుకుంటానికి ఈ కఫింగ్ సీజన్ అనేది రిలేషన్షిప్ని వాడతారంట. మీకు అర్థమయ్యే ఉంటుంది, కఫింగ్ సీజన్ అంటే కప్లింగ్ మీద దడదడ అనమాట. ఇంకా దానికి మించి నేను చెప్పలేను. ఏ ఎడిటర్ నెక్స్ట్కి వెళ్దాం, కట్ చేసుకో. నెక్స్ట్ వచ్చేసరికి DTR అంటండి. ఇదేదో థియరీ లాగుంది కానీ సీరియస్లీ ఇది కూడా ఒక రిలేషన్షిప్లో పేరు. DTR అంటే డిఫైన్ the relationship. అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి బాగానే మాట్లాడుకుంటారు, దగ్గరకు అవుతారు, ఫ్రెండ్స్ అయిపోతారు, చేతులు పట్టేసుకుంటారు, అంతవరకు వెళ్ళరు. కానీ అక్కడికి వచ్చిన తర్వాత నేను నీకేమవుతాను చెప్పు అని చెప్పి గొడవ పెట్టుకుంటారంటండి. అంటే నేను నిన్ను లేదంటే తను నన్ను అడగనంత వరకు రిలేషన్షిప్స్ అనేవి చాలా బాగుంటాయి. కానీ నేను నీకేమవుతాను చెప్పు అని ఒక మాట వస్తే వాళ్ళు విడిపోతారంటండి. ఆ మాట రాకుండా ఎంతవరకు రిలేషన్లో ఉంటారో అంతవరకు ఉండొచ్చంట. దీన్ని DTR అని కూడా పిలుస్తున్నారంట. How nasty కదా, చిచి. లాస్ట్ వచ్చేసరికి ట్రస్ట్ ట్రిప్ అంటండి. దరిద్రాలు దీంతో ఎండ్ చేస్తామండి. ఇది ఒక లాస్ట్ టాపిక్. ఈ ట్రస్ట్ ట్రిప్ అంటే వాళ్ళు 3-4 పోస్టులు పెట్టి ఆ ట్రస్ట్ వాళ్ళిద్దరి మధ్యన ఎంత బిల్ట్ అవుతుందో అని పక్కన వాళ్ళని అడుగుతారంట. అంటే వీళ్ళిద్దరు ఫోటో తీసుకెళ్ళిపోయి మీ ఇద్దరం బాగున్నా చూడటానికి చిలక గోరింకల్లాగా అని అడుగుతారంట. ఎవరైనా సరే బై మిస్టేక్లో ఏంట్రా మీ ఇద్దరు అలా ఉన్నారు అంటే జస్ట్ బ్రేకప్ అయిపోయింది, ఇంకా వాళ్ళ మధ్యన ఏ రిలేషన్షిప్ లేకపోయినా బ్రేకప్ అంట.
ఈ దరిద్రాలని వినిన తర్వాత నాలాంటోడే రెండు జేబుల్లో చేతులు పట్టుకొని వెళ్ళిపోతాడు అనమాట. సో ఇలాంటి రిలేషన్షిప్స్ మీరు ఏమైనా ఫేస్ చేస్తుంటే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. కానీ ఏ రిలేషన్షిప్లో ఉన్నానో పేరు మాత్రం ఆ దరిద్రా నాకు చెప్పకండి, ఎందుకంటే ఇప్పటికే ఉన్న జుట్టు ఊడింది ఈ టాపిక్ వల్ల, ఇంకా జుట్టు ఊడదలుచుకోలేదు నేను. అంటిల్ then నేను వస్తానండి బాబు, ఈ రిలేషన్షిప్ ఏంటో కానీ.